Morning, good morning. Comment చేయండి. పక్కన హార్ట్ సింబల్ నొక్కండి. Welcome back to my channel. Please don't hide friends. Vani గారు బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి. Hara Hara Mahadeva. Thank you, thank you. Comment చేయి, కామెంట్ చేయి. టీ తాగారా? వాయిస్ వినబడుతుందా? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ధన్యవాదములు లైవ్కి వచ్చినందుకు. సపోర్ట్ చేయండి లైవ్ లాస్ట్ వరకు. టిఫిన్ ఏం చేశారండి? ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హరహర మహాదేవ. గాలి చిరుగాలి నిన్ను చూసిందెవరమ్మా. ఇప్పుడు బజ్జీ తిన్నావా? మాకు బజ్జీలు లేవా? మాకు బజ్జీలు లేవా? వెళ్ళిపోతున్నారా అప్పుడే? కోయారే కోయ్ కోయ్ కోయి బావాన సందమామ. నేను తినలేదు. దీపా గారు గుడ్ మార్నింగ్ అండి. Good morning. Welcome back to my channel. My name is Pavan, Visakhapatnam, Andhra Pradesh. I'm computer work friends. I am fine. Thank you for supporting live. Please don't hide. Good morning friends, welcome back to my channel. మీ దయ వల్ల నా ఛానల్ రీచ్ అవ్వాలని కోరుకుంటున్నా. పక్కన హార్ట్ సింబల్ నొక్కండి, కొంతమంది రీచ్ అవుతుంది. Welcome back to my channel. నీ జత లేక పిచ్చిది కాద మనసంతా, నా మనసే వినవంట. పాట బాగుందా లేదు కామెంట్ చేయండి. ధన్యవాదాలు. Thank you Deepa madam గారు.
నమస్కారం, thank you for supporting live. పక్కన హార్ట్ సింబల్ నొక్కండి, మన లైవ్ చాలామందికి రీచ్ అవుతుంది. వీడియోలు చూడండి. యూట్యూబ్ గురించి డౌట్ ఉంటే కామెంట్ చేయండి. దయచేసి వినండి. యూట్యూబ్ రూల్స్ ఎప్పుడు ఫాలో అవ్వాలి friends. 2026 YouTube rules change friends. Community guidelines ఛానల్కి 3 సార్లు స్ట్రైక్ వస్తే ఛానల్ డిలీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. దయచేసి వీడియోలు ఏవి పడితే పెట్టమాకండి. దయచేసి యూట్యూబ్ రూల్స్ ఎప్పుడు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? వినబడుతుందా ఫ్రెండ్స్ వాయిస్? ఓం నమ శివాయ్. లైవ్లో ఉన్నారా? లైవ్లో ఉంటే కామెంట్ చేయండి. Please comment friends. Welcome back to my channel. Thank you friends, like వచ్చి సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు పేరు పేరున. అందరూ టీ తాగారా, టిఫిన్ చేశారా? కామెంట్ చేయండి. లైవ్లో ముగ్గురు ఉన్నారు, కామెంట్ చేయండి. నా 10 వరకు ఉంటుంది ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి friends. Welcome back to my channel. Please don't hide, like చేయండి ఫ్రెండ్స్. యూట్యూబ్ గురించి డౌట్ ఉంటే కామెంట్ చేయండి. లైవ్లో ఒకరే ఉన్నారు, కామెంట్ చేయండి. హైలో ఉండకండి. Welcome back to my channel. Please don't hide friends. Comment చేయండి, కామెంట్ కామెంట్. లైవ్ కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. దయచేసి వినండి, పక్క వాళ్ళ వీడియోలు వాడకండి. వాడితే ఛానల్ మానిటైజేషన్ అవ్వదు. ఇప్పుడు యూట్యూబ్ రూల్స్, ఇప్పుడు యూట్యూబ్ చాలా స్ట్రిక్ట్ అండి యూట్యూబ్ రూల్స్. ఓకేనా ఫ్రెండ్స్? దయచేసి గమనించండి. ఏది పడితే ఆ వీడియోలు వాడకండి, ఛానల్ మానిటైజేషన్ అవ్వదు. పక్క వాళ్ళ వీడియోలు వాడినా కూడా ఛానల్ మానిటైజేషన్ అవ్వదు. వీడియోలకు సొంత వాయిస్ ఉండాలి. లైవ్లో వచ్చేసి చిన్నపిల్లలను చూపించకూడదు. లైవ్లో చిన్నపిల్లలను చూపించకూడదు. ఓకేనా? యూట్యూబ్ రూల్స్ ఫ్రెండ్స్, దయచేసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు, అలాగే పాత వాళ్ళు కూడా యూట్యూబ్ రూల్స్ ఫాలో అవ్వాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మనం ఏ వీడియోలు చేస్తే ఆ వీడియోలో చేయాలి మేడం. ఓకేనా? అంతా మిక్స్డ్ కంటెంట్ పెట్టామనుకోండి ఛానల్లో, మన ఛానల్ మానిటైజేషన్ కూడా అవ్వదు. ఓకేనా? మనం ఏ వీడియో పెట్టినా మన సొంత వాయిస్ మాత్రమే ఉండాలి.
అర్చన గారు గుడ్ మార్నింగ్ అండి, బాగున్నారా? టీ తాగారా? టిఫిన్ చేశారా? హర హర మహాదేవ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Good morning, welcome back to my channel. నీ జత లేక పిచ్చిది కాదా మనసంతా, నా మనసే వినవంట. అప్పుడే బాయే, ఇప్పుడే హాయ్ చెప్పి అప్పుడే బాయ్ చెప్తున్నారు మేడం గారు. ఏమైంది మేడం గారు? What happened? What happened? Please don't hide guys. Welcome back to my channel, Pittadaabbayi YouTube channel. Support my live. లైవ్కి రండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, వీడియోలు చేయండి, వీడియోలు చూడండి. వెళుతున్నా వెళుతున్నా. అర్చన గారు ఏంటి అర్చన గారు, మీరు మా పాత సబ్స్క్రైబర్స్ అండి. మీరు అట్లా వెళ్ళిపోతే ఎట్లా అండి లైవ్లో నుంచి? అర్చన గారు టిఫిన్ చేశారా? అర్చన గారు బాగున్నారా? అర్చన గారు బాగున్నారండి? దయచేసి లైవ్లో ఒకరు ఉన్నారు, కామెంట్ చేయండి. Please don't hide guys. Welcome to my channel, please support me. పక్కన హార్ట్ సింబల్ నొక్కండి, లైవ్ కొంతమంది రీచ్ అవుతుంది, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని ఆశిస్తూ ఉన్నాను friends. Welcome to my live. లైవ్లో ముగ్గురు ఉన్నారు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే హార్ట్ సింబల్ నొక్కండి, లైవ్ కొంతమందికి రీచ్ అవుతుంది. ధన్యవాదాలండి. హార్ట్ సింబల్ నొక్కుతున్నారు ఎవరో కానీ. Thank you for supporting, thank you for live, thank you, thank you. ధన్యవాదములు. నా ఛానల్కి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుందండి ఈ ఛానల్కి, మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you అర్చన గారు, thank you friends. Please comment friends. Welcome back to my channel pittadaabbayi youtube.com. Thank you, thank you. మీ వల్ల లైవ్ కొంతమంది రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you, thank you, thank you అండి. సపోర్టింగ్ చెప్పిస్తున్నారా? పక్కన హార్ట్ సింబల్ నొక్కుతున్నారండి. ధన్యవాదాలండి. కామెంట్ చేయండి, హైలో ఉండకండి. లైవ్కి రండి, సపోర్ట్ చేయండి. ఓం నమ శివాయ. లైవ్లో ఒకరే ఉన్నారు. కదిలే కలమ కాసేపు ఆగవమ్మ, జరిగే వేడుక కల్లార చూడవమ్మ, సయ్యం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నందినాదం సయ్యంది తాళం. కామెంట్ చేయండి, హైలో ఉండకండి. లైవ్లో ఒకరే ఉన్నారండి. ఒకరు చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదండి. ఎవరో తెలియాలండి. కామెంట్ చేయండి. నామది నిన్ను పిలిచింది గానమై వేణు గానమై. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్, కామెంట్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Comment, comment. తరంగాలలోన మనోబంధమే కలిసిన కాదా. తేజమై దివ్య తేజమై.
అండి.